హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి జొన్న గటకండి. ఈ జొన్న గట్క కోసం అయితే నేను పచ్చ జొన్నలతో తయారు చేసిన రవ్వని సూపర్ మార్కెట్లో తీసుకొచ్చానండి. అదైతే ఒక కప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత కళాయి పెట్టేసుకొని ఫస్ట్ అయితే 4 కప్పులు వాటర్ పోసేసి కొంచెం ఉప్పు కూడా వేసాను. నేను ఇంకో కప్పు కూడా వాడతానండి, మధ్యలో పోస్తాను వాటరు. ఇప్పుడు మరుగుతుండగా ఈ జొన్న రవ్వను వేసేయాలండి. మొత్తం వేసేసి కలుపుకోవాలండి. కొంచెం ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేసుకుంటే గడ్డ కట్టకుండా ఉంటుంది, మంచిగా అవుతుంది. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇక ఇది ఎండాకాలంలో తింటే చలవ చేస్తుందండి. మజ్జిగతో పప్పు, కొంచెం పలచగా ఉండే కూరలతో తింటే టేస్టీగా ఉంటుందండి. కలుపుకుంటూ మాడకుండా చూసుకోవాలండి. ఇంకా పలచగా కావాలంటే ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చిక్కగా చేస్తున్నాను. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. పాత రోజుల్లో అందరూ ఇదే తినేవాళ్ళు కదండి. చాలా టేస్టీగా ఉంటుంది. బలమైన వంట కూడా ఇది. షుగర్ కంట్రోల్ వస్తుంది తినడం వల్ల, వెయిట్ లాస్ కూడా అవుతామండి. రెడీ అయిపోయిందండి. ఇది చల్లారాకే తినాలండి, బాగుంటుంది. కొంచెం చల్లారనివ్వాలి. స్టవ్ బంద్ చేసి చల్లారాక ఇంకా సర్వ్ చేసేసుకుందాం. దీని కాంబినేషన్ కోసం అయితే నేను మామిడికాయ పప్పు చేశానండి. మజ్జిగలో కూడా తింటే బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసేసుకుందాం. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి. ఒక హాఫ్ అన్ అవర్ రవ్వనైతే నానబెట్టేస్తే ఒక పావు గంటలో రెడీ అయిపోతుందండి జొన్న గట్క. ఇప్పుడు మనకి విసరాల్సిన పని లేదు, మార్కెట్లో దొరుకుతుంది రవ్వలు కూడా, తెచ్చుకొని తినేయడమే. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.